కమ్మటి పప్పు, తీయటి నెయ్యి, ఆవకాయ పచ్చడి నంజుకోవడానికి ఒక్క అప్పడం ఉంటే చాలండి జీవితానికి. రోజులు అలా గడిపేయచ్చు కమ్మగా వేడివేడిగా పప్పుతో భోంచేసుకుంటూ కదా. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోల ముచ్చట కమ్మటి పచ్చిమిరపకాయలతో చేసిన టమాటో పప్పు. మరి చాలా అంటే చాలా రుచికరంగా ఎవరైనా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా ఈ టమాటో పప్పుని చాలా అంటే చాలా సింపుల్గా ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో ముందుగా నేనైతే ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను. ఒక చిన్న కప్పుతోటి రెండు కప్పులు తీసుకున్నాను. అందాజాగా చెప్పాలి అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నాను. మరి ఈ కందిపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే నేనైతే కడిగేసి కుక్కర్లో కడిగేస్తున్నాను అనమాట డైరెక్ట్గా. మనం ఈ పప్పు గుండిలో అంటే కుక్కర్లో కాకుండా గుండిలో విడిగా వండుతారు చూడండి, అలా కూడా వండొచ్చు, చాలా బాగుంటుంది. మరి అదే విధంగా మనం కుక్కర్లో వండితే ఎలా ఉంటుంది, అదే టేస్ట్తో రావాలి అంటే ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. శుభ్రంగా నేనైతే కందిపప్పును కడిగేసి కుక్కర్లో ఒక్క టూ గ్లాస్ వాటర్ అయితే వేసేసాను. అలాగే ఇందులో నేను పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. నేను ఈ పప్పుని మొత్తం పచ్చిమిరపకాయల ఫ్లేవర్ తోటే చేస్తున్నాను కాబట్టి కారం ఏమాత్రం తీసుకోవట్లేదు. సో పచ్చిమిరపకాయ ఫ్లేవరే బాగుంటుందన్నమాట టమాటో పప్పుకి. పచ్చిమిరపకాయలు మనము స్పైసీగా ఎంత తింటామో అలా అదే విధంగా మనం తీసుకోవాలి. సో నేనైతే పప్పుకి మాకు సరిపడా స్పైసీనెస్గానే నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఒక పది నుంచి పన్నెండు వరకు. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి నేనేం కట్ చేయలేదు, యాజ్ it is డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. అలాగే కొన్ కొద్దిగా ఒక రెండు మూడు రెమ్మలు చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒక పావు కేజీ టమాటో తీసుకున్నాను. టమాటో పప్పు కాబట్టి ఒక పావు కేజీ పడుతుందన్నమాట. చిన్న టూ కప్స్ తీసుకున్నాను కదా, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పప్పుకి పావు కేజీ టమాటోస్ వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఎర్రగా పండిన నాటు టమాటోస్ తీసుకొని మంచిగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. సో ఇవి గుజ్జుతోటి ఉంటే లోపట అప్పుడే మనకి బాగుంటుందన్నమాట. అలాగే ఇట్లా వైట్ పోర్షన్ ఉన్నది మనం తీసేసుకుంటేనే మంచిదని చెప్తున్నారు కదా. సో ఇలా అయితే వైట్ పోర్షన్ అంతా తీసేసుకొని ఇక రెడ్ పార్ట్ మాత్రమే వేసుకోవాలి.
అన్ని టమాటాస్ కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆయిల్. ఆయిల్ వేస్తే మనకి ఏంటంటే రుచి బాగా వస్తుంది. అలాగే పప్పు కూడా మంచిగా ఉడుకుతుందన్నమాట. ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని మనం యాజ్ it ఈస్గా ఎక్కువ పప్పు మంచిగా మెత్తగా ఉడికించుకోదన్నమాట. కొంచెం కచ్చా పచ్చా అంటే పలుకు పలుకుగా ఉడికించుకోవాలి పప్పుని. అప్పుడే మనకి గుండీలో ఉడకబెట్టినట్టు ఫ్లేవర్ వస్తుంది. మనకి పప్పు ఒకవేళ ఫోర్ విజిల్స్కి ఉడుకుతుంది అని అనుకుంటే త్రీ విజిల్సే పెట్టాలన్నమాట. ఎందుకంటే మనకి కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుందని చెప్పాను కదా. సో అప్పుడే మనకి మట్టి కుండలో వండినట్టు కానీ అంటే విడిగా పప్పు ఉడకబెట్టినట్టు వస్తుందన్నమాట టేస్ట్ వచ్చేసి. ఇంకా పప్పు అయితే ఇలా నేను ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్ సాల్ట్ వేసాను. సో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు గుత్తి తీసుకొని ఇలా అయితే రుద్దుకోవాలి. సో మంచిగా మెదుపుకోవాలన్నమాట. కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుందని చెప్పాను కదా, మరీ మెత్త పేస్ట్ లాగా అయితే చేయొద్దండి, అస్సలు టేస్ట్ బాగుండదు. మనం ముద్దపప్పు చేస్తే మెత్తగా చేస్తాం కదా, అలా చేయొద్దన్నమాట. కొంచెం పలుకుగానే ఉండాలి. ఇంకా మంచిగా రుద్ది అయితే పెట్టేసుకున్నాను పప్పు. ఇప్పుడు ఇందులో తాలింపు చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను తాలింపు దినుసులు హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఐదారు రెబ్బలు ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. నేను చిన్నగా ఉన్నాయి కాబట్టి ఏం కట్ చేయలేదు. ఒకవేళ మీ పెద్ద సైజులో వెల్లుల్లిపాయ రెబ్బలు ఉన్నాయంటే అవి కట్ చేసి తీసుకోండి. అలాగే ఎండు మిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఇంకా గిన్నె పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసాను నేనైతే. ఇంకా అది కాస్త వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. అవి కొంచెం వేడవున్న తర్వాత ఇంకా ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట పప్పుకి. మీకు నచ్చితే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, నాకు అందుబాటులో లేదు కాబట్టి నేను వేయలేదు. ఇంక ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో కరివేపాకు. ఇంకా నేను పసుపు పప్పులోనే వేసి ఉడికించాను కాబట్టి ఇందులో యాడ్ చేయట్లేదు. ఇంకా తాలింపు కూడా మంచిగా గుమగుమలాడే సువాసన వస్తుంది కాబట్టి ఇప్పుడు నేను రుద్దు పెట్టుకున్న పప్పు ఇందులో యాడ్ చేశాను. చూసారా అండి, ఎంత ఈజీ కదా, బ్యాచిలర్స్ కూడా చాలా చక్కగా చేసేసుకునే పప్పు. ఇంకా మన టమాటో పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసి మనం సర్వ్ చేసుకోవడమే అన్నమాట ఆలస్యము. మరి ఈ టమాటో పచ్చిమిర్చి పప్పు మీకు ఎలా ఉందో, నచ్చిందా? తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఒక్కసారి ఈ టమాటో పప్పు రుచి చూపించండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.